ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేయట్లేదు కదా. లేదు లేదు. 1 33. 33.
భీమవరం శాఖ తరఫున మార్చి నెల 26వ తేదీన బొండాడ గ్రామంలో ఉన్నత పాఠశాలలో మనము ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి 20 మందికి మనకి శస్త్రచికిత్సలు మన వేమగిరి పరమహంస యోగానంద నేత్రాలయ వారు వాళ్ళు శస్త్రచికిత్సలు చేయటం జరిగింది. ఒక 78 మందికి కళ్ళజోళ్ళు పడతాయని ఆ వేళ పరీక్షల ద్వారా నిర్ణయించడం జరిగింది. ఆ 78 మందికి ఈరోజు మన బొండాడ ఉన్నత పాఠశాల ఆవరణలో వారందరికీ మానవతా భీమవరం శాఖ తరఫున ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆ కళ్ళజోడు మీరు ఏదైనా చదువుకున్నప్పుడు కానీ ఏదైనా పనిచేస్తున్నప్పుడు కానీ తప్పకుండా ఆ కళ్ళజోడు ఉపయోగిస్తేనే మీకు దీనివల్ల మీ కంటికి సంబంధించిన ఈ ఏమైనా రుగ్మతలు ఉంటే అవన్నీ కూడా కళ్ళజోడు పెట్టుకుని ఉపయోగించినప్పుడే మీకు మంచి పాఠశాల ఉపాధ్యాయులకు, ఇతర సిబ్బందికి, అలాగే గ్రామ పెద్దలకు అనేక మంది ఈ కార్యక్రమానికి తమ చేయూతనిచ్చారు, సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సేవా సంస్థ తరఫున 20 మంది పేషెంట్స్కి వేమగిరి తీసుకెళ్ళి ఆపరేషన్స్ చేయించి మన క్షేమంగా తీసుకొచ్చి వారి వారి ఊళ్ళో విడిచిపెట్టడం జరిగింది. అలానే పరీక్షలను అనుసరించి వాళ్ళకి కళ్ళజోడు కావాల్సిన చత్వారాన్ని దాన్ని బట్టి కళ్ళజోళ్ళు అన్నీ అక్కడ తయారు చేసి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. మీరందరూ కళ్ళజోడు ధరిస్తూ ఉంటేనే మీకు ఆ సైట్ పెరగకుండా ఉంటుంది. ధరించుకోకుండా ఈ పట్టుకెళ్ళి ఇంటికాడ పెట్టుకున్న మాత్రం ప్రయోజనం ఏమి ఉండదు. అది ధరిస్తూనే ఉండాలి, అప్పుడే మీకు చత్వారం పెరగకుండా ఉండాలి. మీ అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని కాంక్షిస్తూ మానవతా సంస్థ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ కళ్ళజోడు ఉపయోగించుకుని ఆరోగ్యంతో ఉండాలి. Thank you.
అందరూ కూడా కళ్ళకి మంచి ప్రాముఖ్యత ఇచ్చి మంచి ఆహారం తీసుకుని ఆకుకూరలు, పళ్ళు, కూరగాయలు ఎక్కువ తీసుకుంటే దృష్టి లోపం రాకుండా ఉంటుంది. సో ఆ లోపం ఉన్నవాళ్ళు ఈ మానవతా ద్వారా ఆల్రెడీ ఆపరేషన్ చేస్తాం, కళ్ళజోడు ఇప్పిస్తున్నాము. ఇవే కాకుండా గవర్నమెంట్ కూడా ఇస్తుంది, ఆ బెనిఫిట్స్ కూడా మీరు తీసుకోండి. స్టేట్ గవర్నమెంట్ కూడా ఫ్రీగా ఆపరేషన్ చేస్తున్నారు, అవి కూడా చూసుకోండి. ఇచ్చిన ఈ కళ్ళజోడు అందరినీ కూడా సక్రమంగా యూజ్ చేసుకుని మీ దైనందిక జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం మానవతా ద్వారా.
ద్వారా మేము ఇచ్చిన కళ్ళజోళ్లను కంపల్సరీ వాడాలి. ఏదో ఊరుకుని వచ్చినాయి కదా అని చెప్పి అవసరం వచ్చినప్పుడే కళ్ళజోడు పెట్టుకుందారు, అక్కర్లేని మానేసుకుందారని చెప్పి మాత్రం వద్దు. కనీసం ఒక నెల నాళ్ళు కంపల్సరీ వాడి తీరాలి. 24 మీరు బాగా మెలకువ ఉన్నంతసేపు కళ్ళజోడు మీ కంటికి ఉండాలి. ఉంటేనే దాని యొక్క ప్రభావం మీ కంటి మీద చూపెడుతుంది. సరే, మనకి ఏదో అవసరం వచ్చినప్పుడు వాడదానికి మాత్రం కాకుండా అందరూ జాగ్రత్తగా వాడి ప్రయోజనాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
మనకి వచ్చేసి మీ అందరికీ కూడా ఈ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అత్యున్నతమైన క్యాంప్ ఇది. మనం ఎన్నో క్యాంపులు చేసాము, కానీ నా ద్వారా కూడా జరిగింది. కానీ దగ్గరుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అక్కడికి ఆసుపత్రికి తీసుకెళ్ళి మీతో కూడా ఒక సర్వీ ఇంకో మనిషి అవసరం లేకుండా వారే ఉండి ఆపరేషన్ చేసి ఇంటికి తీసుకొచ్చి మిమ్మల్ని దింపారు. అలాగే ఈ కళ్ళజోళ్ళన్నీ కూడా తెచ్చారు. కానీ ఈరోజు మన స్పందన గురించి నేను మాట్లాడుతున్నాను. అంత దూరానికి వారు వచ్చినా ఇక్కడ తీసుకోవటానికి 4 సీట్లు వచ్చినా ఒక్కొక్క మనిషి వచ్చారు. అయ్యా జోళ్ళు వారికి ఇవ్వాలి, కానీ చంటి పిల్లలతో 3 పంపించారు. అంటే మనం అందుకునేది చాలా తక్కువ అంచనా చూస్తాం మనం. మా ఊరి నుంచి వచ్చారు ఇద్దరు, ఫ్రీగా వచ్చి అక్కడ కళ్ళు సరిగ్గా చేయరంటే ఆపరేషన్ రాసినా కానీ ఆగిపోయారు. అది ఎంత సమంజసం ఆలోచించండి. అది ఎవరిది ఉంది? మనలోనే ఉంది, మనమే చెప్తాం. అంచేత మీరు మా యందు దయ ఉంచి మాకు కోఆపరేషన్ చెయ్యాలంటే దీన్ని మీరు వాడాలి.
దృష్టి ఇంకా లోపం వచ్చి ఇంకా పెద్ద కళ్ళజోళ్ళు, పెద్ద ఆపరేషన్లు పడతాయి కాబట్టి.